హలో అండి, ఇల్లు సర్దుతూ ఉంటే ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు కొన్న గేమ్స్ కనిపించాయి. పనిచేస్తున్నాయా లేదా ఇది అని చెప్పి చూశానన్నమాట. వీటికి బ్యాటరీలు వేసుకోవాలి. ఫిష్ క్యాచింగ్ గేమ్, పిల్లలు బాగా చిన్నప్పుడు కొన్న గేమ్స్ ఇవి. సమ్మర్లో బయటికి వెళ్లకుండా కొంచెం డే టైం ఆడుకోవడానికి ఇంట్లో ఇండోర్ గేమ్స్ బాగుంటాయి కదా అని క్యారమ్స్ ఒకటి, Chinese checker, ludo, business game, Vaikuntapali, chess, అలాగే ఇది fish catching game, brain Vita, ఇవన్నీ కొన్నానమాట. అప్పుడంతా చాలా బాగా ఆడుకున్నాము. ఇది ఒకేసారి నలుగురు ఆడచ్చు, లేదంటే ఇద్దరు ఆడుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మ్యాగ్నెట్స్ ఉంటాయి వీటికి. పట్టుకునే స్టిక్కి ఒక మ్యాగ్నెట్ ఉంటుంది, అలాగే ఈ ఫిషెస్కి కూడా మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటి నోరు అనేది తిరుగుతూ ఉంటుంది. సో అది ఓపెన్ అయినప్పుడు మాత్రమే మనం అలా క్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఎవరు ఎక్కువ క్యాచ్ చేశారు అనేది చూసి టైంలో వాళ్ళు విన్ అయినట్టు. ఇక ఇది బ్రెయిన్ వీటా, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను ఆడి. కరెక్ట్గా ఆడితే ఇది లాస్ట్కి ఒకటే మిగిలాలి. ఇలా ఒక కాయిన్ని ఇంకొక కాయిన్ మీద నుంచి ఇలా జంప్ చేసి వెనకాలన్న కాయిన్ని తీసేయాలి. చాలా ఫన్నీగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా అనిపిస్తుంది. కానీ నాకైతే చాలా సంవత్సరాల తర్వాత ఆడడం వల్ల సరిగ్గా రాలేదు ఆడడం. ఎక్కడ ఒక చోట తప్పుగా కూడా ఆడాను. అది ఎక్కడ అనేది మీరు కనిపెట్టి చెప్పండి. ఒకటి కూడా మిగిలాలి కానీ నాకు ఒకటి కాదు, రెండు మూడు మిగిలినట్టున్నాయి, లేదంటే ఇంకా ఎక్కువ కూడా మిగిలాయో. అంత బాగా రాలేదు. మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం కూడా ట్రై చేశాను కానీ బాగా రాలేదు. మీరు ఆడుతుంటారా ఇలాంటి ఇండోర్ గేమ్స్? మరి మీకు ఒకటే మిగులుతుందా లేదంటే రెండు మూడు మిగులుతాయా? కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలు ఎక్కువగా మొబైల్ చూడటమే కాకుండా ఇలాంటి ఇండోర్ గేమ్స్ ప్రోత్సహించడం వల్ల, ఆడించడం వల్ల వాళ్ళకి మెమరీ కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.